Madhya Pradesh రాజధాని భోపాల్లో ఇటీవల తొంభై డిగ్రీల మలుపుతో నిర్మించిన రైల్వే వంతెనపై దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. దీనికి సంబంధించి మీడియాలో ఎన్నో కథనాలు రావడంతో పాటు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. ఇలాంటి డిజైన్లను రూపొందించడంలో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని తీవ్ర విమర్శలొచ్చాయి. ఈ వ్యవహారాన్ని సీరియస్గా పరిగణించిన ప్రభుత్వం తాజాగా ఏడుగురు ఇంజనీర్లపై సస్పెన్షన్ వేటు వేసింది. మరో విశ్రాంత చీఫ్ ఇంజనీర్పై శాఖాపరమైన విచారణకు ఆదేశించింది. ఐష్బాగ్లోని ఆర్ఓబీ నిర్మాణంలో తీవ్ర నిర్లక్ష్యంపై దర్యాప్తుకు ఆదేశించినట్లు ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తెలిపారు. నివేదిక ఆధారంగా ఎనిమిది మంది పీడబ్ల్యూడీ ఇంజనీర్లపై చర్యలు తీసుకున్నామని, ఇందులో ఏడుగురు ఇంజనీర్లపై తక్షణమే సస్పెన్షన్ విధించామని అన్నారు. నిర్మాణ ఏజెన్సీ, డిజైన్ రూపొందించిన కన్సల్టెంట్లను బ్లాక్ లిస్టులో చేర్చినట్లు చెప్పారు. ఆర్ఓబీ పునరుద్ధరణ కోసం ఓ కమిటీని ఏర్పాటు చేసినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. రాజధాని భోపాల్లో ఐష్బాగ్ దగ్గర పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఇటీవల కొత్తగా ఓ రైల్వే వంతెన నిర్మించారు. అయితే అది తొంభై డిగ్రీల మలుపు కలిగి ఉండటం వల్ల తీవ్ర విమర్శలకు దారితీసింది. నిర్మాణ సంస్థ మాత్రం ఆ డిజైన్ను సమర్థించుకుంది. సమీపంలో మెట్రో రైల్ స్టేషన్, భూమి కొరత ఉన్నందున ఇలా నిర్మించడం తప్పితే మరో మార్గం లేదని వివరణ ఇచ్చింది. కొంచెం అదనపు భూమి అందుబాటులో ఉంటే ఆ మార్గం సవ్యంగానే ఉండేదని చెప్పుకొచ్చింది. అయినప్పటికీ తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం చర్యలు తీసుకుంది.